Srikrishna భగవంతుల వారు చిన్నతనంలో నివసించిన ఇల్లు ఇప్పుడు ఎలా ఉంది, ఎక్కడ ఉంది?
ఇంటి లోపలికి వెళ్ళి ఇంటి లోపల ఏముంది ఏంది కూడా మనం చూద్దాం.
శ్రీకృష్ణ భగవంతుడికి యశోదమ్మ వంట తయారు చేసి పెట్టిన వంటగది, అతి చేస్తే శిక్ష వేసే శిక్ష గది, అదేనండి పనిష్మెంట్ గది, ఇప్పుడు ఎలా ఉంది? ఇలా చాలా విషయాలు ఈ వీడియోలో మనం చూడబోతున్నాం, తెలుసుకోబోతున్నాం.
ఒక్క నిమిషం అండి, ఈ వీడియోని ఎవరు స్కిప్ చేయొద్దు ప్లీజ్. ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. నేను మీ ప్రవీణ్. మీరు చూస్తున్నారు Praveen Telugu traveller channel. మన Praveen Telugu traveller ఛానల్ ఆధ్వర్యంలో జూన్ 5వ తేదీ మాస శివరాత్రి రోజు, అంటే మంచి రోజున మహాలింగార్చన అయితే చేస్తున్నామండి. అది కూడా అరుణాచలం క్షేత్ర ఆవరణంలో కేవలం 994 రూపాయలకే.
మీరు చేయవలసిన చిన్న పని ఏంటంటే మీరు కాల్ చేసి మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోవడమే.
సాధారణంగా మనం బయట ఇదే మహాలింగార్చన చేయించుకుంటే మనకు 50,000 నుంచి 1,00,000 రూపాయలు ఖర్చు వస్తుందండి. అంత ఖర్చు పెట్టి చేయించుకున్నా సరే మనకు ఒక క్లారిటీ అయితే ఉండదు. పూజ అసలు ఈ పూజ ఎందుకు చేస్తారు, ఏంటి ఆ పూజ విధానం అదంతా తెలియదు. చాలా అంటే కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటుంది. కానీ మన ఛానల్ ఆధ్వర్యంలో మన ఛానల్ తరపున మనం చేయించుకునే ఈ మహాలింగార్చన పూజ పూర్తిగా ఉంటుందండి. శివలింగ
365 శివలింగాలు పుట్టమణితో తయారు చేసే దగ్గర నుంచి మొత్తం పూజ మొత్తం వీడియో రూపంలో అందిస్తానండి. అక్కడ చూడండి మీరు, ఆ వీడియో వచ్చేసి ఇంతకుముందు మనం మహాలింగార్చన చేయించినటువంటి వీడియో అండి. ఓకే, కేవలం 994 రూపాయలే.
ఒకరోజు ఖర్చు మనం కాదనుకుంటే పూజ చేయించుకోవచ్చు మహాలింగార్చన. ఒక్కసారి ఆలోచించండి. ఇక ఇప్పుడు మహాలింగార్చన అంటే ఎందుకు చెప్తాను.
అదిగో అక్కడ మీరు చూస్తున్నారు కదా శివలింగాలు, అవి మామూలు శివలింగాలు కాదు. పుట్ట దగ్గరికి వెళ్ళి అక్కడ నాగేంద్రుడి పర్మిషన్ తీసుకుని పుట్ట దగ్గర పూజ చేసి ఆ పర్మిషన్ తీసుకున్న పుట్ట దగ్గర నుంచి మనం పుట్టమన్ను తీసుకొచ్చి 365 శివలింగాలు అయితే తయారు చేస్తామండి పుట్టమన్నుతో. ఆ పుట్టమన్నును మనం శివలింగాలు తయారు చేసి వాటికి అభిషేకం అర్చన చేస్తాం 108 రకాల ద్రవ్యాలతో. మీరు ఈ మహాలింగార్చన చేయించుకోవడం వల్ల 365 రోజులు శివార్చన చేసిన ఫలితం, పుణ్య ఫలితం అయితే మీకు లభిస్తుందండి. ఎంతో అదృష్టం చేసుకొని ఉంటే కానీ ఇందులో మీరు భాగస్వామ్యం అవ్వలేరండి, నిజం చెప్తున్నాను.
ఎవరైతే మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకుంటారో వాళ్లకు 4 రుద్రాక్ష కాయలు. రుద్రాక్ష కాయలు అంటే రుద్రాక్ష చెట్టు నుంచి తీసినటువంటి కాయలు, అంటే తొక్కతో ఉండేటువంటి కాయలు. ఆ 4 కాయలు అంటే ఒరిజినల్ అండి, ఇంకా డూప్లికేట్ అనే మాట ఉండదు. ఒరిజినల్ రుద్రాక్ష కాయలు నేను మీకు ప్రసాదంగా పంపుతాను. అవి కూడా 42 క్షేత్రాలలో గర్భాలయంలో ఉంచి తీసుకొచ్చినటువంటి రుద్రాక్ష కాయలు. నిజంగా చెప్తున్నాను, చాలా కష్టపడ్డానండి. చాలా దేవాలయాలు తిరిగి దర్శించి అక్కడ గర్భాలయంలో ఉంచి, అక్కడ ఒక్కొక్కరు ఒప్పుకుంటారు ఒప్పుకోరు కదా, వాళ్ళను రిక్వెస్ట్ చేసి వాళ్ళు ప్రాధేయపడి గర్భాలయంలో ఉంచి అక్కడ ఉన్నటువంటి అమ్మవార్లకు అయ్యవార్లకు పూజలు చేసి ఎవరైతే ఈ మహాలింగార్చన చేయించుకుంటారో వాళ్ళకు అంతా మంచి జరగాలని కోరుకుని తీసుకొచ్చినటువంటి రుద్రాక్ష కాయలు. నిజం చెప్తున్నాను, చాలా కష్టపడ్డాను. ఎంతో అదృష్టం చేసుకొని ఉంటే కానీ ఇలాంటి అవకాశం మీకు దక్కదు. ఒక్కసారి ఆలోచించండి, నన్ను నమ్మండి, నన్ను నమ్మి ఒక అడుగు ముందుకేయండి. మన ఛానల్ మీద నమ్మకంతో ఒక అడుగు అయితే ముందుకేయండి, అంతా మంచి జరుగుతుందండి, అంత మంచి జరుగుతుంది. ఆ శివయ్య మీద భారం వేయండి, ఆ అమ్మవారి మీద భారం వేయండి.
ఇకపోతే అంతా మంచి జరుగుతుంది, నన్ను నమ్మండి ప్లీజ్.
మీరు పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోవడానికి మీరు కాల్ చేయాల్సిన ఫోన్ నెంబర్ 7981961643, 7981961643. ఈ నెంబర్ కాల్ చేసి మీ పేర్లు గోత్రనామాలు అయితే నమోదు చేసుకోండి. ఇక ఎవరైతే ఆర్థికంగా ఇబ్బంది పడుతూ ఉంటారో, ఎవరికైతే మానసికంగా ఎవరికైతే బాధలు ఉంటాయో, అలాగే ఎవరికైతే అపమృత్యు దోషాలు ఉంటాయి, అంటే అపమృత్యు దోషాలు అంటే అనుకోని సంఘటనలు జరుగుతుంటాయి, యాక్సిడెంట్లు లాంటివి ఇలాంటివి, అలాంటి వాటిని గురించి కూడా ఆ శివయ్య కాపాడతారండి. ఇవన్నీ మన పురాణాల్లో చెప్పబడినటివే. చాలా అంటే చాలా ఫలితం అయితే దక్కుతుందండి, చాలా ఫలితం దక్కుతుంది. 365 శివలింగాలకు ఏక సమయంలో శివార్చన అంటే ఓకే, అంటే 365 శివలింగాలకు అభిషేకం అర్చన అంటే నిజంగా ఎంతో పుణ్యం చేసుకున్నట్టే కానీ ఈ అవకాశం అయితే దక్కదు. అది కూడా 994 రూపాయలు అంటే ఎక్కడ పోలేదండి మనకు, ఒకరోజు ఖర్చే కదా. ఒకసారి ఆలోచించండి, నా మీద నమ్మకంతో, మన ఛానల్ మీద నమ్మకంతో ఆ శివయ్య మీద భారం వేసి ఒక్క అడుగు ముందుకేయండి, అంత మంచి జరుగుతుంది. తక్కువ మందితో అయితే ఈ పూజ చేద్దాం అనుకుంటున్నాము, ఆ తక్కువ మందిలో కూడా మీరు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీలైనంత తొందరగా మీ పేర్లు గోత్రనామాలు అయితే నమోదు చేసుకోండి ప్లీజ్, ఓకేనా? ఏ సమయంలో మీరు ఈ వీడియో చూస్తున్నా మీరు వెంటనే కాల్ చేసి మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోండి. చాలా కష్టపడ్డానండి, చాలా దేవాలయాలు దర్శించాను, శక్తిపీఠాలు దర్శించాను, కాశీ, అయోధ్య లాంటి పెద్ద పెద్ద దేవస్థానాలు తిరిగాను, అరసవెల్లి, శ్రీకూర్మం, భువనేశ్వర్, ఇలా చాలా అంటే చాలా, పూరి, ఇలా చాలా దేవాలయాలు అయితే దర్శించి అక్కడ గర్భాలయం వరకు తీసుకొచ్చి, అంటే ఏవైతే పెద్ద పెద్ద దేవాలయాలు ఉంటాయో అక్కడ గర్భాలయంలో ఉంచడానికి కుదరదు కదా, అలాంటి అప్పుడు నేను గర్భాలయం వరకు తీసుకెళ్ళి తీసుకొచ్చినటువంటి రుద్రాక్షకాయలు. ఇక చిన్న దేవాలయాలు ఉంటాయి కదా అండి, గర్భాలయంలో ఉంచి తీసుకొచ్చాను. ఇలా చాలా అంటే చాలా అద్భుతం అండి. ఒకసారి ఆలోచించండి మీరే, కేవలం 994 రూపాయలతో ఇంత మంచి జరుగుతుందంటే ఇంకేం కావాలి.
హాయ్ వ్యూవర్స్, నేను మీ ప్రవీణ్, మీరు చూస్తున్నారు Praveen Telugu traveller channel. Present అయితే నేను నందగాంలో అయితే ఉన్నానండి. ఇక్కడ శ్రీకృష్ణ భగవానుల వారు తన చిన్నప్పుడు ఇక్కడే పెరిగి పెద్దయ్యారట. శ్రీకృష్ణ భగవానులకు సంబంధించినటువంటి ఇండ్లు అయితే ఇక్కడ ఉంది. ఆ ఇంట్లో ఏమేమి ఉన్నాయి ఇవన్నీ కూడా నేను ఎక్స్ప్లోర్ చేస్తాను, క్లియర్గా మీకు చూపించడానికి అయితే ట్రై చేస్తాను. ఇక్కడ టెంపుల్ అయితే ప్రస్తుతానికి అయితే టెంపుల్ లాగా చేశారు. ఆ హౌస్ని అయితే, ఆ ఇంటిని అయితే మనం చూద్దాము. ఇక్కడ
ఉత్తరప్రదేశ్ రాష్ట్రం మథురా జిల్లాలో ఉన్నానండి. శ్రీకృష్ణ భగవంతుల వారి ఇంటి బయట వైపు ఇలా అయితే ఉంటుందండి. అంటే చాలా పురాతనమైనటువంటి హౌస్ అండి. ఇక్కడే ఉన్నారంట యశోదమ్మ, అలాగే నందమహారాజ్, అలాగే శ్రీకృష్ణ భగవంతుల వారు చిన్నతనంలో, శ్రీకృష్ణ భగవంతుల వారు చిన్నతనంలో ఉన్నప్పుడు వాళ్ళ ఇండ్లు అయితే ఇప్పుడు నేను చూపిస్తాను. ఇట్లా ఒక పెద్ద అంటే ఒక కొండ పైన అయితే ఈ ఇండ్లు అయితే ఉంటుందండి. ఒక కొండలాంటి ప్రాంతం, అంటే ఒక పెద్ద ఎత్తైన ప్రదేశంలో ఉందండి ఇల్లు. సింపుల్గా చెప్పాలంటే చాలా దూరం నడుచుకుంటూ అయితే పైకి అయితే రావాల్సి ఉంటుంది.
సో ఇప్పుడు లోపలికి వెళ్ళి లోపల ఎలా ఉంది ఏంటి మొత్తం కూడా క్లియర్గా నేను చెప్తాను, చూపిస్తాను మీకు, ప్రతిదీ వివరిస్తాను, ఎక్స్ప్లోర్ చేస్తాను. ఎవరు స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి వీడియో ప్లీజ్. ఇంటి లోపలికి వెళ్ళి ఇంటి లోపల ఏముంది ఏంటి కూడా మనం చూద్దాం. చూడండి, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మొత్తం ఒక కారిడార్ లాగా ఉంది. ఇటు మనం చూసుకున్నట్లయితే చూడండి ఎలా ఉందో హౌస్, చాలా డిఫరెంట్గా ఉంది కదా మొత్తం కూడా. ఇక్కడ ఏమున్నాయి ఏంటి అనేది కూడా మనం ఎక్స్ప్లోర్ చేస్తాం క్లియర్గా. ఇది హాల్. సో ఇది వచ్చేసి హాల్ ఉంది,
नंदोत्सव हॉल, नंदोत्सव हॉल, नंदोत्सव किया था ना ठाकुर जी का, इसी हॉल में किया था।
యా హాల్, ఇది హాల్ అంటే house hall, house entry this side.
हाँ। जो
Okay. So ఇంటి కొంచెం బ్యాక్ యా.
हम्म,
ఇప్పుడు మనము ఇంటి లోపలికి వెళ్ళి ఇంటి లోపల ఎలా ఉంది ఏంటి అనేది కూడా మనం చూద్దాం. సో ఇది హౌస్ లోపల అండి. మనము చూసుకున్నట్లయితే హౌస్ లోపల ఇలా ఉంటుంది. పైన చూడండి అక్కడ ఉంది కదా, అక్కడ వచ్చేసి వెన్న, శ్రీకృష్ణ భగవాన్ వారు వెన్న దొంగలించే వాళ్ళు కదా, ఆ వెన్న కుండ అయితే అక్కడ కట్టేవారంట యశోదామాత.
जाओ
అచ్చా, ఆ యశోదామాత వెన్న కుండను అక్కడ కట్టేవారని చెప్తారు. ఇక ఇంటికి సంబంధించింది మొదటి రూమ్ అయితే ఇది అని చెప్తారు. సో ఇక్కడ మనం చూడొచ్చు మొత్తం కూడా నీట్గా క్లీన్. ప్లీజ్ అయ్యా capture
जाओ।
that room open అయ్యా. ఓకే, ఇంటి లోపల ఇలా ఉంటుందండి మొత్తం కూడా. ప్రజెంట్ అయితే ఫ్యామిలీ అయితే ఉన్నారు ఇంట్లో. ఓకే, టెంపుల్ సంబంధించినటువంటి అనుకుంటా నయ్యా.
हम्म
ఇంకా ఇక్కడ వాళ్ళకి సంబంధించినటువంటి కిచెన్ కావచ్చు, వంటగది ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి, అవి కూడా చూద్దాము. Yeah, this one.
Hmm.
Yeah, ఇక్కడ మనము కిచెన్, వంటగది అవన్నీ కూడా ఇవి మనం చూడొచ్చు ఇక్కడ.
राधे राधे भैया जी, ये हमारी यशोदा मैया का घर है, यशोदा नंदन है, यशोदा भवन है।
యా,
इस जगह हमारे गोविंद का पालन पोषण किया गया। ये नंदीश्वर पर्वत के नाम से जाना जाता था। नंदीश्वर पर्वत पे नंद बाबा के कुलगुरु रहते थे सांडिल्य ऋषि। उन्होंने यहाँ हजारों वर्ष तपस्या की और वरदान दिया कि इस जगह कंस या राक्षस कोई भी आवेगो तो घुसते ही पाषाण पत्थर बन जाएगो।
ఓకే,
इस पर्वत को वरदान था कि यहाँ कंस नहीं आ सकता। जैसे इस मुख पर्वत को बाली को शराब था कि वहाँ नहीं जा सकता, ऐसे ही यहाँ कंस को शराब था कि कंस नहीं आएगा।
Okay.
भगवान का जन्म मथुरा में हुआ, कंस के कारागार में, और उन्हें पहुंचा दिया गया गोकुल में।
Okay. Okay.
नंद महल गोकुल में था। गोकुल में जब गोविंद पहुंचे तो कंस को अत्याचार बढ़ गए।
Okay.
ये जो आकाशवाणी योग माया जी के द्वारा हुई, उसके प्रभाव से गोकुल में अखासुर, बकासुर, कागा, पूतना सब गोकुल में पहुंचे।
Yeah. Yeah.
जब इस वरदान के बारे में नंद बाबा को पता चली तो नंद बाबा ने गोकुल को छोड़ दिया।
Yeah.
Gokul में गोविंद 2 साल 3 दिन रहे और इस जगह भगवान 9 साल 52 दिन रहे। नंद बाबा ने गोकुल को छोड़ के नंदीश्वर पर्वत को अपना नाम दिया, नंद गांव में बदल दिया और सारे गोकुलवासी यहाँ आए। यहाँ जब भगवान आए तो 2 साल 3 दिन के थे। यहीं भगवान की जन्म खुशी मनाई, क्योंकि यहाँ कंस नहीं आ सकता। How बिलाऊ नाम के 2 राक्षस आए भी थे, जो आज भी सीमा से बाहर पाषाण पत्थर के बने पड़े हैं। तो नंद बाबा को विश्वास हुआ कि मेरे बच्चा यहाँ दोनों सेफ हैं। तब नंद बाबा ने भगवान की जन्म खुशी मनाई, जो आज हम जन्माष्टमी के रूप में मनाते हैं कि नंद के आनंद भयो जय कन्हैया लाल की। नंद बाबा के लाला नहीं आनंद हुए थे, पूरा ब्रज आनंद में डूब गया। जो आनंद जो वैकुंठ से भी बड़ा आनंद है, वो जो सबसे अलग आनंद था। इसलिए यहाँ नंद बाबा ने भगवान की जोड़ तोड़ से जन्म खुशी मनाई कि नंद के आनंद भयो जय कन्हैया लाल की, हाथी दिए घोड़ा दिए और दीनी पाल की। उस समय नंद बाबा के पास में सोना चांदी धन नहीं था और जो भी था वो गोकुल में ही रह गया। नंद बाबा के साथ में अनमोल धन था 9 लाख गाय, जो गोकुल ते यहाँ आई, जिनमें से 2 लाख गाय यहाँ के साधु ब्राह्मणों को नंद बाबा ने गोविंद की नौछावर करके दान में दी।
Okay.
तो शास्त्र के अनुसार इस जगह से गोलोक धाम बोला जाता है, जिसमें गोविंद रहते हैं।
Yeah, this is the hall.
ये हॉल वो था जिसमें जन्म खुशी मनाई नंद बाबा ने, भगवान का नंद उत्सव मनाया कि नंद के आनंद भयो।
Okay, this is, yeah, this is hall అండి. మొత్తం కూడా హాల్, ఇంటికి సంబంధించిన hall. Okay, that room,
ये भगवान का रूम था।
this room Yashoda का రూమ్.
हाँ जी, हाँ जी, ये कन्हैया जी का रूम था।
ఓకే
ये वो रूम था जहाँ मक्खन की मटकियां रखी जाती थी। अभी यहाँ थोड़ा भंडारा हुआ, उसकी वजह से थोड़ा।
ఓకే, ఇక్కడ యా, ఇక్కడ అక్కడ వచ్చేసి వెన్న పెట్టేవాళ్ళంట. ఎవరు? యశోదామాత ఎన్న తగిలించేదంట. ఇక్కడ శ్రీకృష్ణ భగవానులు వారు వచ్చేసి దాన్ని వెన్నను కొట్టి అందులోంచి వెన్న తాగేవాళ్ళు. యా, మక్క.
हाँ जी,
యా, ఇక్కడ వెన్న అయితే కట్టేవాళ్ళంట. ఓకే, ఇది హౌస్, యశోదామాత హౌస్.
हाउस कन्हैया का हाउस।
యా, కన్నయ్య హౌస్. ఓకే, శ్రీకృష్ణ భగవానులు వారు ఈ ఇంట్లోనే ఉండేవాళ్ళు.
ये नंदीश्वर महादेव थे।
అయితే ఇక్కడ మనం
जब भगवान की जन्म बधाई कब रही थी तो भोलेनाथ दर्शन करने आए थे, तो Yashoda मैया ने इन्हें दर्शन नहीं कराए, अंदर लाला को लेके बैठ गई।
yeah yeah yes yes yeah, this place. Okay, అయితే యశోదమాత అల్లరిముద్దుగా పెంచుకుంటున్న సమయంలో శ్రీకృష్ణ భగవాన్ వారిని అప్పుడు
సాక్షాత్తు ఆ పరమేశ్వరులు వారు ఇక్కడికి వస్తారండి. ఇక్కడికి వచ్చి చూపించమని అడిగినప్పుడు అప్పుడు పరమేశ్వరులు వారు అంటే శివుడు పాములు వేసుకొని మెడలో బూడిద పూసుకుని వచ్చినప్పుడు యశోదమాత పిల్లోడు భయపడతాడు, మీరు ఎవరు మీరు అనేసి పంపించేస్తుందండి ఇక్కడి నుంచి. ఆ సన్నివేశం జరిగింది ఇక్కడే, ఈ ఇంటి దగ్గరే. ఇదో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ ప్రదేశంలోనే అప్పుడు శివుడు వచ్చినప్పుడు వెనక్కి పంపుతుంది యశోదమాత, వెనక్కి పంపుతుంది. ఇక్కడి నుంచి వెళ్ళిపోతారు. శివుడు వెళ్ళి అక్కడ తపస్సు చేస్తారండి శ్రీకృష్ణ భగవాన్ వారిని తలుచుకుంటూ. సో ఇదే ఆ ప్లేస్, ఇదే ఆ ద్వారం అని చెప్పచ్చు కరెక్ట్ చెప్పాలంటే. ఇంకా మీకు క్లియర్గా నేను మీకు ప్రతిదీ కూడా చూపిస్తాను ఇక్కడ ఏమేమి ఉన్నాయి అనేది. ఇంకా పనిష్మెంట్ రూమ్ అవన్నీ, కిచెన్ అన్నీ కూడా ఉన్నాయి. సో పోతే ఇక్కడ కొంచెం బ్యాక్ సైడ్ వచ్చామంటే మనం ఇక్కడ పనిష్మెంట్ రూము మొత్తం కూడా మనం చూడొచ్చు.
ये भगवान की गोपियों की शिकायत पे सजा मिली, पनिशमेंट मिली।
ఓకే
मतलब भगवान को कान पकड़ के मैया ने इसमें बंद कर दिया।
okay, punishment room this one, this one.
हाँ हाँ जी,
ఇది వచ్చేసి పనిష్మెంట్ రూమ్ అంటండి. అంటే శ్రీకృష్ణ భగవాన్ వారు ఏదైనా తప్పు చేసినప్పుడు, వెన్న దొంగలించినప్పుడు పనిష్మెంట్ ఇచ్చే రూమ్ ఇది, పనిష్మెంట్ రూమ్ ఇది. చూడండి మొత్తం కూడా.
పనిష్మెంట్ అంటే ఏదో అనుకోకండి, జస్ట్
ఇక
ये रसोई थी, रसोई
రూమ్లో వేసి యశోదామాత కొంచెం అంటే కంట్రోల్ చేస్తుంది అన్నట్టు.
కిచెన్, కిచెన్ ఇదంతా కూడా కిచెన్, మొత్తం కూడా కిచెన్ అండి ఇది. This room
ये जैसे हमारी भाषा में भंडार घर बोला जाता है, आपकी भाषा में स्टोर रूम बोला जाता है।
store room. Okay, ఇక్కడ వెన్న అవన్నీ కూడా స్టోర్ చేసేవాళ్ళు అన్నట్టు ఆ రూమ్లో. సో మీకు క్లియర్గా చూపిస్తాను నేను దూరం నుంచి.
ये वो बिरला था तुम, ये वो तुलसा जी का बिरला था जहाँ यशोदा मैया तुलसा जी की पूजा किया करती थी,
ఓల్డ్ యా. ఇక్కడ యశోదమాత తులసి మొక్కకు పూజ అయితే చేసుకుండేదండి.
तुलसा पूजा किया करती थी।
యశోదమాత పూజ చేసుకునే వాళ్ళు ఇక్కడ.
ये भगवान की वंशज गाय श्यामा जी, जैसे हम लोगों की जनरेशन चली आ रही है
యా ఓకే
ये वाली, ये भगवान की गाय वंशज
ఓకే యా
श्यामा
ఓకే
आज भी सत्संग करती हैं।
యా. ఆవులంటే చాలా ఇష్టము శ్రీకృష్ణుల వారికి అని చెప్తున్నారు. ఇప్పుడు ఇక్కడ ఆవులు వచ్చేసి ఇక్కడే ఉండేటి అప్పట్లో ఈ గదుల్లో ఆవులు. శ్రీకృష్ణ భగవానుల వారు గోవులను మేపుతూ వెళ్ళేవాళ్ళు కదా, ఆ ఆవులను తీసుకొచ్చి ఇక్కడే మళ్ళీ కట్టేసేవారు.
ఓకే, సో నేను మొత్తం కూడా ఆల్మోస్ట్ చూపించాను మీకు క్లియర్గా. ఇంకా ఇక్కడ ఏదో ఉంది చూద్దాము. ఇక్కడ ఇంకా ఏదో ప్లేస్ అయితే ఉంది, అది కూడా మనం చూద్దాము.
ये जो पत्थर है, ये इस मंदिर का जिसने भी निर्माण किया है ये उसका शिलालेख है, लेकिन आज तक लोग ये नहीं पढ़ पाए अक्षर क्या है।
ఓకే, ఈ ఇల్లు నిర్మించినప్పుడు ఒక శాసనం అలాంటివి వేస్తారు కదా, అంటే ఇది ముందు వైపు దేవాలయం ఉంది, వెనుక వైపు ఇల్లు అట్లా ఉంది.
समझ।
అక్కడ దానికి సంబంధించినటువంటి ఆడ శిలాశాసనం అయితే ఒకటి ఉందండి. మళ్ళీ ఈ ఇంటికి ముందు వైపు ఎలా ఉంది ఏంటి అనేది మనం చూద్దాము. ఇదిగో చూడండి, ముందు వైపు అయితే ఇలా అయితే ఉంటుంది చూడండి. ఎప్పుడైనా శ్రీకృష్ణ భగవంతుల వారు అన్నం తినకపోతే ఇలా ఆ బొమ్మలను చూపించి అన్నం తినిపించేవారంట యశోదమాత. ఆమె చెప్తుంది అన్నట్టు అవన్నీ ఇట్లా. అంటే ఇందులో ఏది నిజం ఏది అబద్ధం అనేది పక్కన పెడితే, ఆ శ్రీకృష్ణ భగవంతుల వారు నివాసం ఉన్నటువంటి ప్రదేశం అండి. ఇండ్లు అంటే అప్పటి కాలము ఇండ్లు ఇప్పటికి ఉందో లేదో అన్నది మనకు తెలియదు, కానీ నివాసం అయితే ఇక్కడే ఉండేవారు అన్నట్టు శ్రీకృష్ణ భగవంతుల వారు. ఎప్పుడు అక్కడి నుంచి మథురాలో వాళ్ళ మేనమామ కంసుడు శ్రీకృష్ణ భగవంతుల వారిని చంపాలి అనుకున్నప్పుడు అక్కడి నుంచి తీసుకొచ్చి నందరాజుకైతే ఇస్తారు శ్రీకృష్ణ భగవంతుల వారి తండ్రి గారు. సో ఆ తర్వాత ఆయన మారుతూ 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 భగవంతుల వారిని కాపాడుకుంటూ కాపాడుకుంటూ ఇన్ని ప్రదేశాలు అయితే గోకులు అని, బృందావనం అని ఇలా చాలా ప్రదేశాలను తిరుగుతూ తిరుగుతూ ఈ ప్రదేశానికి కూడా వచ్చారని చెప్తారు. సో మీకు ఫస్ట్ చూపించాను కదా దేవాలయము, క్లియర్గా అయితే మీకు ఎక్స్ప్లోర్ చేశాను. చాలా వరకు మీకు నచ్చింది అనుకుంటున్నాను. అలాగే మహాలింగార్చన గురించి ఒకసారి ఆలోచించండి. యూట్యూబ్ మనకు ఎలాగో వ్యూస్ ఇవ్వట్లేదండి, అందుకే మనకు మనం షేర్ చేసుకుందాం. మీ ఫ్రెండ్స్కు, మీ బంధువులకు, మీ మిత్రులకు ఈ వీడియోని అయితే షేర్ చేయండి. యూట్యూబ్ నుంచి వ్యూస్ మనకు రావట్లేదు, ప్లీజ్ అర్థం చేసుకోండి. ప్రతి ఒక్కరూ ఒక్క అడుగు ముందుకు వేసి మహాలింగార్చన పూజ విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ. ఓకేనండి, ఈ వీడియోకి లైక్ కొట్టండి. ఈ వీడియోని మీ వాట్సాప్ స్టేటస్గా పెట్టుకోండి ప్లీజ్. చూస్తూనే ఉండండి Praveen Telugu traveller channel. ఇప్పటివరకు Praveen Telugu Traveller ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ బటన్ క్లిక్ చేసి యాక్సెప్ట్ చేయండి. నేనైతే నందగావ్లో అయితే ఉన్నానండి. ఉత్తరప్రదేశ్ రాష్ట్రం మథురా జిల్లాలో ఉన్నటువంటి నందగావ్. ఓకే, ఓం నమః శివాయ.